2023 సంక్రాంతి కానుకగా వాల్తేరు వీరయ్య వెండితెరపైకొచ్చేశాడు. వింటేజ్ లుక్తో చిరంజీవి సినీ ప్రియులందరినీ ఫిదా చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ పంట పండి మెగా బ్లాక్ బస్టర్గా దూసుకుపోతున్నాడు వాల్తేరు వీరయ్య. యూఎస్లో $2.5 మిలియన్ కొల్లగొట్టి ట్రేడ్ నిపుణుల్ని ఆశ్చర్యపరిచాడు. Los Angeles, Phoenix, Denver, Chicago, Dallas, Houston సహా 27 అమెరికన్ సిటీస్లోనూ ఫ్యాన్స్తో లైవ్ ముచ్చటించారు చిరంజీవి. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్ని వెబ్సైట్స్ వాల్తేరు వీరయ్యకి 2.5 రేటింగ్ ఇచ్చాయని, వాళ్ల ఉద్దేశంలో $2.5 మిలియన్ కావచ్చు, అదే నిజమైంది, వాళ్లకు thanks అంటూ సరదాగా వ్యాఖ్యానించారు చిరంజీవి. యూఎస్లోనే కాదు ఇండియాలోనూ వాల్తేరు వీరయ్య ఊచకోత కొనసాగుతోంది. రిలీజైన 10వ రోజు కూడా భారీ కలెక్షన్స్ ని రాబడుతున్నాడు వీరయ్య. తెలుగు రాష్ట్రాల్లో నాన్ రాజమౌళి మూవీస్లో బిగ్గెస్ట్ కలెక్షన్ రికార్డుని సొంతం చేసుకున్నాడు చిరంజీవి. 10వ రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన చిత్రంగా 16.10 కోట్లతో ట్రిపుల్ ఆర్ మొదటి స్థానంలో నిలిచింది. 8.55 కోట్లతో బాహుబలి 2 రెండో స్థానంలో నిలిచింది. ఈ రెండు చిత్రాలు రాజమౌళి రూపొందించిన పాన్ ఇండియా మూవీస్ కావటం గమనార్హం. 6.66 కోట్లతో వాల్తేరు వీరయ్య మూడో స్థానంలో నిలిచింది. అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీస్గా రిలీజైన రాజమౌళి సినిమాలను మినహాయిస్తే చిరంజీవి వాల్తేరు వీరయ్యగా బాక్సాఫీస్లో నంబర్ 1గా నిలవటం విశేషం.